ఏం చేస్తున్నావు?
ఏంటో ఫ్లవర్ తయారు చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు ఫస్ట్?
ఫస్ట్ ఆ గ్లాస్కి ఇలా పెట్టుకొని ముందు గ్లాస్కి ఇలా పెట్టేసుకొని సరిపోయేలాగా ఇక్కడ.
అదేంటది?
అదా టిష్యూ. ఇలాగా నొక్కి తీయాలి. తీసి నాకు బ్యూటిఫుల్.
తర్వాత టిష్యూస్ మీద ఇట్లా అచ్చుగుద్దిండ్రు.
సిజర్ ఇవ్వి.
ఉమ్?
సిజర్.
తగ్గట్టు కత్తెర తీసుకొని
రౌండ్గా.
అబ్బా.
ఏం పర్లే, ప్లేస్ లేదు కాబట్టి నాకు అలా వచ్చింది.
నేను కట్ చేయనా?
వద్దు.
నీట్గానే మరి కలర్ పోతుంది కదా.
కలరా?
నేను కట్ చేసిస్తాను నేను.
పోతే పోనీ.
చెయ్యి కట్ చేసుకుంటాం.
ప్లేస్ చేసి ఒక్కొక్కటి తీసుకోవాలి. అమ్మా, సరిగ్గా కట్ చేయు నువ్వు, నాకు తెలుసు.
కట్ అవుతుంది జాగ్రత్త. నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు?
ఏహా. వచ్చింది. మళ్ళీ పెట్టుకో. వచ్చింది.
ఉండు.
బ్లాక్ వచ్చేస్తుంది.
ఉమ్.
సరే.
ఏ, తర్వాత?
మొత్తం వెయ్యాలమ్మా.
వేసాను. మంచం మీద పెట్టింది ప్రోగ్రామ్ తీసుకొచ్చి. చాలు మరి, టిష్యూ పేపర్ చిరిగిపోద్ది.
ఛీ, ఇక్కడ పెడతాను. ఎక్కడ పెట్టాలిరా బాబు?
అలాగే పెట్టు.
బ్లాక్ అయిపోతుంది. అతుక్కోలే. నీ వల్ల బ్లాక్గా వచ్చేస్తుంది. నేను వేసుకుంటానంటే విను.
కరెక్ట్గా వచ్చింది. ఓడి. ఛీ, ఇలా వచ్చిందంటే అన్నిటికి ఇలాగే వేస్తా.
యూట్యూబ్లో చూసి ఫ్లవర్ అయితే రెడీ చేద్దాం అనుకుందండి. పాపం ఫ్లవర్ కాస్త <laughs> డిసప్పాయింట్ చేసింది. ఇంకేం చేసేది ఏం లేక భోజనం అయితే చేసి ఇంక తనైతే ఆడుకుంటుంది అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.